ఈ గుండాలలో ఉన్న గుండం గురించి నేను ఒక వీడియో చేసి పెడితే ఇదంతా ఫేకు, ఇక్కడ నుంచి అక్కడికి ఎలా సొరంగం ఉంటుంది, నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా, వెళ్ళి చూడండి ఎలా కన్ఫర్మ్ చేశావు అని ఒక మూర్ఖుడా మరి ఇంకేమనాలనో కామెంట్ పెట్టిండు. ఆయన కామెంట్కు నేను రిప్లై ఇవ్వడానికే ఈ వీడియో చేస్తున్నా. నేను కూడా నీకు సింపుల్గా చెప్పేస్తాను. ఏందంటే అది నీలోపటనే ఉంటుంది. నీలో ఉన్న గుండె అది ఏ విధంగా పనిచేస్తుందో, ఏ నరానికి ఎంత రక్తాన్ని పంపిస్తుందో, దాని పనితనం ఏందో అది నీలోనే ఉంది. నువ్వు ఎప్పుడైనా గుర్తించావా? లేకపోతే చూసావా? చూడలేదు కదా. ఎవరో చెప్తే ఈ విధంగా గుండె పనిచేస్తుంది, ఈ విధంగా రక్తాన్ని పంపు చేస్తుంది అని వినడమే తప్ప నువ్వు నీ కళ్ళతో ఎప్పుడూ చూడలేదు. ఇది కూడా అంతే. పూర్వకాలంలో జరిగిన యథార్థ సంఘటన ఒకటి ఉంది. దాన్ని బట్టి మేము ఈ నీళ్లు కాశీ నుండి వస్తాయని చెప్పడం జరుగుతుంది. అదేమిటంటే, ఒక స్వామీజీ కాశీలో గంగలో స్నానం చేస్తుండగా అతని చేతి కర్ర ఆ గంగలో కొట్టుకుపోతుంది. ఆ స్వామీజీ భారతదేశంలో ఉన్న అన్ని గుళ్ళు తిరుగుతూ ఉంటాడు. ఒకానొక సమయంలో ఈ గుండాలలో ఉన్న దేవాలయానికి కూడా రావడం జరుగుతుంది. అక్కడ ఆ గంగలో స్నానం చేసి దేవుని దర్శనానికి వెళ్తే అక్కడ అతని చేతికర్ర కనిపిస్తుంది. అప్పుడు ఆ పూజారిని ఈ చేతికర్ర మీకెక్కడిదని అడిగితే ఆ పూజారి, నేను రోజులాగే వచ్చి స్వామివారికి గంగాజలం తేవడానికి వెళితే అక్కడ ఆ గుండంలో ఈ చేతికర్ర మెరుస్తూ కనిపించింది. అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ గుడిలో పెట్టడం జరిగింది అని చెప్తాడు. అప్పుడు ఆ స్వామీజీ ఇది నాదే అని ఆయనకు సంబంధించిన కొన్ని గుర్తులు చెప్తాడు. ఇది నేను కాశీలో స్నానం చేస్తుండగా పోగొట్టుకున్నానని, ఇది అక్కడ నుంచి ఇక్కడికి ఎలా వస్తుంది, ఇక్కడ నుంచి ఈ గుండాల నుంచి కాశీకి సొరంగ మార్గం ఉందని చెప్తాడు. ఇది ఫస్టులా మేము కూడా నమ్మేవాళ్ళం కాదు. ఇంత చిన్న గుండంలోకి వెళ్ళి కాశీకి ఎలా సొరంగ మార్గం ఉంటుందని నమ్మేవాళ్ళం కాదు. కానీ మొన్న బాలుడు పడి చనిపోయిన తర్వాత అందులో ఉన్న నీళ్ళన్నీ తీస్తే అసలు లోయ అనేది బయటపడింది, అందులో ఉన్న సొరంగం బయటపడ్డది.
దాన్ని బట్టే ప్రజలందరూ నమ్ముతున్నారు ఈ స్వరంగం కాశీ వరకు ఉంటుందని. లేదు, నేను ప్రతిదీ కళ్ళతో చూసిన తర్వాతే నమ్ముతాను అంటే భూమి గుండ్రంగా తిరుగుతుంది అని బుక్కులలో చదువుకుంటున్నావు. ఆ భూమి గుండ్రంగా తిరగడం నువ్వు ఎప్పుడైనా చూసావా నీ కళ్ళతో? ఎవరో చెప్తేనే కదా నువ్వు విన్నది. ఇక నీకు అంత శక్తి ఉంటే ఒక్కసారి అందులో దిగి కాశీ వరకు ఉందా లేదా ప్రయత్నం చెయ్యి. వెళ్తే కాశీలు వెళ్తావు, లేకపోతే నీకు ఎటు పోయినా కాశీ పోతావు. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, మీకే చెప్తున్నా, మన వీడియోలు చూసి చూడనట్టు అలా విడిచిపెట్టి వెళ్ళకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇంకా పది మందికి ఈ వీడియో చేరుతుంది. ధన్యవాదాలు.